Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
అయ్ బాబాయ్, నువ్వు ఇక్కడికి వచ్చావేటి?
నీకోసమే.
నా కోసమా? నా కోసం ఎందుకు?
లవ్వాడమన్నావుగా, ఆడదామని వచ్చాను.
ఇక్కడ ఏడ్చినట్టుంది. అమ్మగారు సుత్తే నా ఉద్యోగం ఊడిపోద్ది. అమ్మగారు ఒంట్లో బాగాలేదని ఈ రోజు పడుకున్నారు. చిన్నబ్బాయి గారు వస్తే అన్నం పెట్టడానికి నన్ను ఉండమన్నారు.
ఆడొస్తాడా రాడు, నాకు ఆకలి మండిపోతున్నా, అన్నం పెట్టు.
ఏంటి అబ్బాయించేస్తున్నావేంటి?
మరి లవ్వాడడం అంటే తేలిక? ఆకలేస్తే అన్నం పెట్టందని నిన్నలా లవ్వాడతాను, వస్తాను.
సరే ఆగు, వెళ్ళిపోతానంటావేటి? ఉండు. అమ్మగారు, మరి ఇతను ఆకలంటేను పోనీ పాపమని కొంచెం కొంచెం అంటే కొంచెం అన్నం పెట్టాను. అన్నదానం పుణ్యం కదండి.
మా అబ్బాయే రవి. వాడేదో పరాయి వాళ్ళ మాట్లాడతావేంటి? నిలబడి తింటావేరా? కూర్చో.
ఇది శంకుమార్కు లుంగి వారి ప్రేమ సమయం. పదండి.
తప్పైపోయిందండి. మీరు గొప్పోరని నాకు తెలీదు. తెలిస్తే మీతో మాట్లాడేదాన్నే కాదు. అందుకే అలా చేశాను. నన్ను క్షమించండి.
అయ్యో, మరి లవ్వాడద్దా?
చా, మీరెక్కడా నేనెక్కడా? చెప్తున్నాను కదా పొరపాటైందని. నాకు లవ్ వద్దు గివ్వొద్దు.
ఓవర్ అవకు, అంతా నీ ఇష్టమేనా? లవ్ ఆడమనేది నువ్వే, ఆడద్దనేది నువ్వే. ఆ పప్పులేం ఉడకో, నేను లవ్వాడే తీర్తా.
ఒరే చక్రీ రా, తలంటుకుందుగాని రారా.
గౌరవంగా తలెత్తుకు తిరిగే ఈ జడ్జి గారిని తలంటు పేరుతో తలదించుకునేలా చేద్దాం అనుకుంటున్నావా పార్వతి?
ఒరేయ్ నోరు మూసుకునిట్రా.
నానమ్మ, చిన్న పిల్లలు దేవుడితో సమానం. వాళ్ళని రారా గీరా అనకూడదు. ముందు నా పిల్లసుకో. ఈ రోజు నా పుట్టినరోజు, ఇప్పుడే పుట్టాను చూడు.
ఒరేయ్ నిన్ను
ఏంటమ్మా కళ్యాణి, ఉదయాన్నే పోలీస్ జేబు కుట్టడం ఏం బాలేదు. మీ ఆయన బాగానే సంపాదిస్తున్నాడు అనుకుంటాను. పర్వాలేదే.
నోరు మూయ్. పెద్ద ఆరిందలా మాట్లాడావంటే తంతాను.
పుట్టినరోజు వాడిని కొడతావు ఎందుకు? Many happy returns of the day.
Thank you daddy.
Rammohan Rao, mister Rammohan Rao, mister Rammohan Rao.
Yes your honour.
Good boy. పెద్దవాళ్ళు పిలవగానే అలా పలకాలి. That is discipline.
Thank you sir.
Come on, చేతులు కట్టుకుని నిలబడు.
Yes sir.
That's good. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయి. దేవుని ఎదుట ప్రమాణం చేసి,
దేవుని ఎదుట ప్రమాణం చేసి
ఈ రోజంతా నవ్వుతూనే ఉంటాను.
ఈ రోజంతా నవ్వుతూనే ఉంటాను.
నేను నా భార్య పార్వతి కలిసి ఎంచక్క బోల్డ్ కౌరులు చెప్పుకుంటాం. ఆగిపోయావు తాతయ్య, చెప్పు. నువ్వు నానమ్మ కలిసి మాట్లాడుకోవడం నేను ఎప్పుడు చూడలేదుగా.
అది
ఒరేయ్, పెద్ద చిన్న తేడా లేకుండా ఏంట్రా మాటలు? తాతయ్య గారు అలా అనొచ్చా?
ఎందుకమ్మా అలా కొడతావు పుట్టినరోజున?
వేలేడంత లేడు, వీడేం మాట్లాడుతున్నాడో విన్నారుగా? ఎవరైనా వింటే పెద్దవాళ్ళు చెప్పి మాట్లాడించారనుకుంటారు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు కాస్త అక్కడికి వెళ్ళి కూర్చుంటారా? ప్లీజ్. ఎవరో వస్తున్నారు, కాస్త చూసుకో.
అక్కడ ఖాళీగా ఉంది. వద్దులేరా, పోదాం.
మనం భోంచేయలేదని తెలిస్తే రవి బాధపడతాడేమో.
చేసేవాడు చెప్దాం.
ఏరా భోంచేశారా?
స్వయంగా మీ అన్నయ్య వడ్డించారులేండి.
రాణి, చికెన్ బిర్యానీ సూపర్ గా ఉంది.
ఓవర్ అవకు, మా ఇంట్లో నాన్ వెజిటేరియన్ లేదు. మా ఇంట్లో తినడానికి సిగ్గేంట్రా? పదండి, కమాన్.
ఏంటి ఇప్పుడే కదా నేను మిమ్మల్ని అక్కడి నుంచి లేపొస్తున్నాను, మళ్ళీ ఇటు వస్తున్నారేంటి?
తప్పు. వీళ్ళు అక్కడి నుంచి ఎందుకు లేపావు?
నా గెస్ట్లు వచ్చారా?
వీళ్ళు నా గెస్ట్లు కదా?
రవి, మీ అన్నయ్య
వీళ్ళు మనుషుల్లో కనపడలేదా నీకు?
అరవకు, అసహ్యంగా
ఏంటి అసహ్యంగా ఉండేది?
మధు,
ఏం లేదు, వాళ్ళ ఫ్రెండ్స్. నేను
అది కాదు నాన్న, నేను చెప్తాను. నా ఫ్రెండ్స్ పట్టుకుని.
ఒరేయ్, ఏమిటా నలుగురు ఈ గోల?
రవి, ఏమిట్రా ఏమిటా గొడవ?
గొడవ చేసింది నేనా అన్నయ్య? నా ఫ్రెండ్స్ భోజనాన్ని పిలిస్తే వాళ్ళని అవమానిస్తాడా?
ఎవరా నీ ఫ్రెండ్స్? పెద్దవాళ్ళ పక్కన కూర్చోకూడదనే సంస్కారం లేని ఆ చిల్లర వాళ్ళు నీ ఫ్రెండ్స్ అంటావా?
సంస్కారం అనేది వేసుకునే బట్టల్లోనూ కూర్చునే సీట్లలోనూ ఉండదు. వాళ్ళని అవమానించింది కాక దబాయిస్తున్నాడు.
ఎవరు ఎవరు అవమానించారా? అలా పక్కకి భోంచేయండి అన్న అదేమని తప్ప?
బాబు మధు, భోజనాన్ని కూర్చున్న వాళ్ళని అలా లేపొచ్చా?
అమ్మా, వాడిని అలా నెత్తికెక్కించుకోబట్టే వాడు అలా తయారయ్యాడు. వీడిని నా తమ్ముడిని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. మొన్న ఆ అలగా జనంతో రోడ్డు మీద పడి చందాలు అడుగుతుంటూ ఉంటే నాకు తల తీసేసినట్టయింది.
అలాగా జనం చిల్లర జనం ఊరిని వాళ్ళని అసహించుకోకు. ఇలాంటి వాళ్ళు పట్లు కొట్టి వాళ్ళందరూ గొప్ప వాళ్ళైంది.
చూసావా చూసావా?
రవి, ఏమిట్రా ఇది? ఏమిటి? నీ ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఇక్కడ భోజనం పెట్టు, అంతేగాని మీరిద్దరూ ఘర్షణ పడి మన పరువు కాస్త బజార్లో పెట్టకండి. మధు, నీ గెస్ట్ వచ్చారు చూడు.
హలో రవి.
రే ప్రసాద్, కూర్చో.
అన్నట్టు ఐదేళ్ళు అయింటుంది కదా మనం కలిసి.
అయ్యే ఉంటుంది. ఏంటి ఎలా వచ్చావు?
ఏసీపీ గారితో పనుండి వచ్చాను.
మా అన్నయ్యతో ఏంటి పని?
మా లారీ యాక్సిడెంట్ అయింది, దానికి మీ అన్నయ్య క్లియరెన్స్ ఇవ్వాలి. పాతిక వేలు అడుగుతున్నారు. ఎలాగో నువ్వు ఉన్నావు కదా, ఒక మాట చెప్పు బ్రదర్.
లే ఇక్కడి నుంచి.
నా మీ సీరియస్ వచ్చాడు నువ్వు? నేనే లంచం తీసుకోవడానికి రాలేదు, ఇవ్వడానికి వచ్చాను. అది మీ అన్నయ్య రమ్మంటేనే.
ఏయ్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? పొమ్మన్నప్పుడు పో. ఇంకెప్పుడన్నా ఇంటికి వచ్చి లంచం విషయం మాట్లాడావంటే చంపేస్తాను. పో.
రే రవి, ఏంట్రా ఇది?
వాడిని ఇంటికి ఎందుకు రమ్మన్నావు?
పిలవడానికి నీ పర్మిషన్ కావాలా?
ఇలాంటి వెధవ పనులన్నీ ఆఫీస్లో పెట్టుకో.
నీకు సంబంధం లేని విషయంలో నువ్వు అనవసరంగా జోక్యం కలుగు చేసుకోవద్దు. వెళ్ళి నీ పని చూసుకో.
నాన్న, నువ్వు మహాపురుషుడు అని, సత్యాన్ని నిలబెట్టే సత్యహరిశ్చంద్రుడు అని, ఆయన గౌరవ మర్యాదలు నువ్వే కాపాడగలవని అపోహపడుతున్నాడు. ఆయన అలాగే బ్రతకని. ఇంట్లో ఈ నీతిమాలిన పనులు వెలగబెట్టి నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టుకో.
రవి, ఏమిటా ఇది?
అబ్బే ఏం లేదన్నా, పెద్ద ఇదేం కాదు.
ఏం లేకపోవడం ఏంటి? నీ మీద చేయి చేసుకునే దాకా వచ్చాడంటే?
నేను చేసుకోవడమేనా?
రవి, బుద్ధి లేదు, ఆపే ఇంకా.
మధు, నువ్వు వాడిని క్షమించను, నేను క్షమించను.
ఏమిటి ఆలోచిస్తున్నారు? చెప్పండి.
ఏం లేదన్నా, ఎవడో వాడి ఫ్రెండ్ అంట, లారీ యాక్సిడెంట్ అయిందంట. ఆ కేసు కొట్టేయమని రికమెండేషన్. ఆల్రెడీ వాడి దగ్గర ఎప్పుడో పదివేలు తీసుకున్నాడంట. పైగా నాకు పదివేలు లంచం ఇప్పిస్తానంటున్నాడు.
ఎరా చెప్పు, పోరా పో. ఆ కాలనీకి జనంతో కలిసిపోతున్నావు కదా, పో. ఆ కాలనీ జనాన్ని ఇంటికి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ అవమానం చేసి చాలక నిప్పులాంటి అన్నయ్యని కూడా దోవలు తోటం అనుకున్నావు. వెళ్ళిక్కడి నుంచి పో.
రవి, ఇంతకాలం నిన్ను వెనకేసుకొచ్చేదాన్ని. ఎంత తప్పు చేశాన్రా. ఎలాంటి తండ్రి కడుపును పుట్టి, ఎలాంటి అన్నయ్యకు తమ్ముడై ఉండి ఇలాంటి సిగ్గుమాలిన పనికి తలపడ్డావురా. ఎందుకురా నీ బతుకు?
Thanks అన్నయ్య. నేను నీకు సాయం చేశానో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు మాత్రం నాకు చాలా సాయం చేశావు. ఇదే పని కనుక మళ్ళీ జరిగితే భుజాన్ని వేసుకోవడానికి ఎవ్వరూ ఉండరు.
మీ అన్నయ్య తప్పు చేసి ఆ నేరం నీ మీదకి తోసేస్తే నువ్వెందుకు నోరు మూసుకుని వచ్చేసావు? ఆ నిజం అప్పుడే అందరికీ చెప్పేస్తే నువ్వు తప్పు చేయలేదు మీ వాళ్ళందరికీ తెలిసేదిగా.
ఈ నిజం మా నాన్నగారికి తెలియటానికి వీల్లేదు. ఆయనకి మా అన్నయ్య అంటే చాలా నమ్మకం. మంచివాడని, నిజాయితీపరుడని, ఆయన గౌరవ మర్యాదలు అతనే కాపాడతాడని ఆయన అభిప్రాయం. అందుకే నేను మాట్లాడలేకపోయాను. పైగా నేనంటే ఆయనకి అంత నమ్మకం లేదు. ఒకవేళ నేను చేశానని తెలిసినా బాధపడి వదిలేస్తారు అంతే. కానీ అన్నయ్య అలాంటి వాడని తెలిస్తే మాత్రం ఆయన తట్టుకోలేడు.
ఇంత ఆలస్యమైంది?
బస్ దొరకలేదమ్మా.
అబ్బాయి అబద్ధమాడు. ఎవడే వాడు? ఎవడా కుర్రాడు? మాట్లాడమే. నువ్వు ఇటువంటి పనులు చేస్తే నేను సహించాలని తెలుసుకోరా. నువ్వు ఇంతకు తెగించావంటే నిన్ను.
ఊరుకోవయ్యా, ఊరుకో. ఏదో చిన్నపిల్ల. గౌతమి, నాన్న సంగతి తెలిసిండి కూడా నువ్వు ఇలాంటి పని ఎందుకు చేశావమ్మా?
క్షమించండి నాన్న, చదువు పూర్తయ్యే వరకు చెప్పకూడదనుకున్నానే కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు. ఆ అబ్బాయి పేరు రఘు, ఇండస్ట్రియలిస్ట్ బుచ్చిబాబు గారు అబ్బాయి. అతను నాతో పాటు మెడిసిన్ చదువుతున్నాడు. మేమిద్దరం ప్రేమించుకున్నాం. పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను.
చూశారా మాస్టారు? చూశావా నీ కూతురు ఎంతకు తెగించిందో? తన పెళ్లి తనే నిర్ణయించుకుంది.
రామ్మోహన్ రావు, ఇదేదో పెద్ద అపరాధంగా నువ్వు భావించు. కాలం మారిపోయింది. మన పిల్లలు వాళ్ళ బ్రతుకులు వాళ్లే నిర్ణయించుకునే రోజులు ఇవి. నువ్వేం బాధపడకు. మన ఇద్దరం వెళ్ళి ఆ బుచ్చిబాబు ఎవరో తెలుసుకుని ఆయనతోనే స్వయంగా ఈ విషయం మాట్లాడదాం.
నువ్వా పైకి వచ్చావు?
మెట్లెక్కి
జోకు లేకు, నువ్వు రావడం ఎవరు చూడలేదా?
వచ్చేటప్పుడు నేను ఎవరిని చూడలేదు. నన్ను ఎవరైనా చూసారేమో నాకు తెలియదు.
All right.
వెళ్ళు సైరామ్, వెళ్ళు వెళ్ళు, చెప్తుంటేనే కదా.
నేను వెళ్ళను.
మళ్ళీ ఎప్పుడు ఇలా రాకు. మా నాన్న చూస్తే గొడవైపోతుంది, తొందరగా వెళ్ళు.
నా పేరు సాయిరామ్ అండి.
ఎస్.
నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం.
నో.
మీతో చెప్పి మీ ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అండి. ఏమైంది?
మాస్టారు, మాస్టారు, ఏమిటి ఏమిటి అన్యాయం?
I'm sorry.
ఆయన ఎవరో నాకు తెలీదు. ఆయన్ని చంపడం నా ఉద్దేశం కాదు. నా కూతుర్ని వల్లో వేసుకున్న ఆ కుర్రాన్ని.
ఈ కుర్రాడు ఎవరో కాదు, మా మాస్టర్ మనవడు. నేను నీతో పెళ్లి విషయం మాట్లాడడానికి ఈ పెద్ద మనిషిని తీసుకొస్తే ఈయన చంపుతావా?
ఆయన ఇంకా చావలేదు కదయ్యా, హాస్పిటల్ పడండి.
ఆ విషయం నువ్వు చెప్పక్కర్లేదు. నేను ఈయన హాస్పిటల్లో చేర్పిస్తాను, నిన్ను పోలీసులకు అప్పచెప్తాను.
నాతో పెట్టుకోకండి. నా కొడుకుతో నీ కూతురు పెళ్లి జరగాలి, అది గుర్తుపెట్టుకో.
ఏం జరిగింది నాన్న?
ఆ వివరాలు సాయిరాం చెప్తాడు. వెంటనే అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకుని బుచ్చిబాబుని అరెస్ట్ చేయి.
అలాగే. సాయిరాం
సార్, బుచ్చిబాబు గారు అమ్మాయి నేను.
అదంతా నాకు తెలుసు. బుచ్చిబాబు మీద కంప్లైంట్ ఇస్తే ఏం ప్రయోజనం ఉండదు సరికదా, నీ ప్రాణాలకే ముప్పు. అదొక యాక్సిడెంట్ అని రాసిస్తాను, నువ్వు కూడా అలాగే స్టేట్మెంట్ ఇవ్వు.
సబాష్, కంచె చేను మేస్తున్నాను విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. పాపం నాన్నగారు నిన్ను నమ్మి కేసు అప్పగించారు. సాయిరాం ప్రాణాలకి ఏ ముప్పు రాకుండా నేను చూసుకుంటాను. నువ్వేం వరీ కావద్దు. సాయిరాంతో స్వయంగా నేనే కోర్టులో కంప్లైంట్ ఇప్పిస్తాను. నువ్వు వెళ్ళి బాస్ పుచ్చిపప్పుతో చెప్పుకో. పో.
సాయిరాముని నీకు అప్పగిస్తున్నాను. ఇక మీదట వాడి బాధ్యతంతా
మాస్టారు, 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 మాస్టర్.
నో, కోర్టులో కంప్లైంట్ ఇస్తే మాత్రం నాకు వ్యతిరేకంగా ఎవరు సాక్ష్యం చెప్తాడు?
మా నాన్నగారు ఉన్నారుగా.
ఆయన లేపేద్దాం.
బుచ్చిబాబు గారు.
సారీ, ఆల్ రైట్. ఆయన నోరు తెరవకుండా ఉండే పద్ధతి ఏదైనా ఇంకోటి ఉంటే ఆలోచించు.
మా అమ్మగారు నోరు తెరిపించిన.
నమస్కారం అమ్మా, నా పేరు బుచ్చిబాబు. నన్ను చూసి మీరేం బెదిరిపోవక్కర్లేదు, నేనేం హంతకుని కాదు. నో, కానీ హత్య చేశాను. ఎస్, సినిమాల్లో రక్తపాతం చూస్తేనే మూర్చిపోయే నేను గోపాలకృష్ణ గారిని హత్య చేస్తానా? No no no. ఆయన అడ్డుగా వచ్చాడు, ప్రాణాలు పోగొట్టుకున్నాడు. కోట్లు కుమ్మరిచ్చి అల్లుణ్ణి కొనుక్కోగలిగిన నాకు ఆఫ్టర్ సాయిరామ్ గారు వచ్చి అల్లుడిని అవుతాను అంటే టాలరేట్ చేయలేకపోయాను. అందుకే సారీ, నాకు కొంచెం ఎమోషన్ ఎక్కువ. ఆల్ రైట్, జరిగింది ఏదో జరిగిపోయింది. మనుషులు ముఖ్యం కానీ డబ్బు ముఖ్యం కాదమ్మా. పిల్లలకు నచ్చిన వాళ్ళతో పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళు హాయిగా కాపురం చేసుకుంటారు, చేసేద్దాం అనుకున్నాను. బట్ కథ అడ్డం తిరిగింది. ఎస్, సాయిరామ్ నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, నేను హత్య చేశానని, ఆ హత్యకు సాక్ష్యం బావగారేనని. అంటే మీ ఆయన గారు. ఎస్, ఎవరు? కోడల పిల్ల. రామ్మా రా.
ఆ మహామహాలక్ష్మిలా ఉంది. ఎస్, చూడమ్మా, మీ అమ్మాయి మా ఇంటి కోడలయ్యే బాధ్యత నీ మీద ఉంది. అంతేకాదు, నువ్వు తలుచుకుంటే సాయిరాంతో నా కూతురు పెళ్లి కూడా జరుగుతుంది. అలా జరగలేదనుకో, నా కొడుకుతో పెళ్లి జరగలేదని నీ కూతురు ఆత్మహత్య చేసుకుంటుంది. బట్ ఆ చావుకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఇవన్నీ జరగాలంటే నేనేం చెయ్యాలి?
జస్టిస్ రామ్మోహన్ రావు గారితో అబద్ధం చెప్పించాలి. ఎస్, నేను హత్య చెయ్యటం చూడలేదు అని మీ ఆయన ఒక్క అబద్ధం చెప్తే చాలు, రెండు జంటలు ఏకమవుతాయి. ప్లీజ్ నన్ను హంతకుణ్ణి చేయకండి, బియ్యం కుండి చేసుకోండి. Okay, all right.